రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో అయితే కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా ఈ కేసులో కీలక నిందితుడిగా భావిస్తున్న అప్పటి S I B chief Prabhakar Rao America నుంచి మన ఇండియాకు రానున్నట్లయితే తెలుస్తుంది. సో ఆయన రాగానే మరి పోలీసులు అదుపులోకి తీసుకునే అవకాశం కూడా మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే అదనపు ఎస్పీలు భుజంగరావు, తిరుపతిలో అయితే పోలీస్ కస్టడీలో ఉన్నారు. వారిని అయితే పోలీసులు గత నాలుగు రోజులుగా విచారిస్తున్నారు. తాజాగా ఈ కేసుకు సంబంధించి ఎస్ఐబిలో ఓఎస్డీగా పనిచేసిన దయానంద్ రెడ్డికి కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఆ సంబంధం ఉందని చెప్పేసి అయితే పోలీసులు అయితే గుర్తించారు. సో ఆయనకు కూడా నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. అలాగే రాధాకిషన్ రావుకు సంబంధించి ఆయన కస్టడీ కోరుతూ అయితే పోలీసులు అయితే నాంపల్లి కోర్టులో అయితే ఆ పిల్ల అయితే దాఖలు చేశారు. దీనికి సంబంధించి కోర్టు కూడా విచారించనుంది. సో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అయితే రాష్ట్రంలో సంచలనంగా మారింది. ఒక రాజకీయ నాయకులే కాకుండా వ్యాపారులు కావచ్చు, సినీ ప్రముఖులు కావచ్చు, చాలామంది ఫోన్లు అయితే దొంగతనంగా విన్నట్లయితే పోలీసులు గుర్తించినట్లు మనకు తెలుస్తుంది. ఈ వ్యవహారంలోనే చాలామందికి అయితే ముఖ్యంగా ఎస్ఐబి, అప్పుడు ఎస్ఐబిలో ఉన్న ప్రణీత్ రావు కావచ్చు, తిరుపతన్న కావచ్చు, భుజంగరావు కావచ్చు, Prabhakar Rao కావచ్చు, వీళ్ళందరూ కూడా కలిసి ఒక టీమ్గా ఏర్పడి ఫోన్ ట్యాపింగ్ అయితే చేశారు. సో ఫోన్ ట్యాపింగ్ కేవలం ప్రతిపక్ష నాయకులే కాకుండా వ్యాపారులు కావచ్చు, సినీ ప్రముఖులు కావచ్చు, వారి ఫోన్ ట్యాపింగ్ చేసి వారి బ్లాక్మెయిల్ చేసినట్లుగా కూడా పోలీసులు గుర్తించినట్లయితే తెలుస్తుంది. సో ఈ కేసులో పలు రాజకీయ నాయకులకు సంబంధ సంబంధం కూడా ఉన్నట్లు కూడా పోలీసులు అయితే భావిస్తున్నారు. సో Prabhakar Rao రాగానే ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం రాజకీయ నేతలకు, అప్పటి ప్రభుత్వంలో ఉన్న నేతలకైతే నోటీసులు ఇచ్చే అవకాశం అయితే ఉంది. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.